షాక్ అయిపోతుంది. Only 449 rupees, only 449 rupees.
449. Wow,
449 rupees కి మంచి ఐటమ్ తీసుకొచ్చిన. మార్కెట్ మొత్తం 600 650 సేల్ చేస్తున్నారండి.
చూడండి, special
Only 449 rupees.
Only 10 days కోసం ఆఫర్,
10 days కోసం ఇంకా కటింగ్ రేట్ ఇచ్చిన చూడండి sir.
special item, special price.
Special item, special variety. Bulk లా 1000 సారీస్ కావాలి వచ్చి తీసుకో. 1000 సారీస్ అన్న అంత మంచి ఐటమ్ తీసుకొచ్చిన. సూపర్ వెరైటీ, సూపర్ ఐటమ్ మాత్రం మీరు మిస్ చేయవద్దు. ఇంకా వెరైటీస్ చూపిస్తా ఆగండి, చాలా వెరైటీస్ ఉన్నాయి, మిస్ చేయవద్దు, స్కిప్ చేయవద్దు. లాస్ట్ వరకే వీడియో చూడు. నేను ఏం చెప్పినా ముందునే షాకింగ్ కావాలి అంటే Azaan Textiles లో రావాలి. మీరు ఒక్కసారి నా షాప్కి విజిట్ చేశారు అంటే 10 10 పీస్ కట్టా వస్తుంది, కట్టదు కట్ట కంపల్సరీగానే తీసుకోవాలి సార్. దాని రేట్ వచ్చేసి పడతలేరు. ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నా దానికోసం కస్టమర్స్కి చూపిస్తున్నా, మీరు మాత్రం మిస్ చేయవద్దు. ఇది కంగు ఉంటుంది, సారీ పార్ట్ ఎలాంటి ఉంటుంది చూడండి, సూపర్గా ఉంటుంది.
మంచి
సారీ పార్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఎలాంటి మంచి రిచ్గా జాకెట్ వచ్చి ఉంటుంది. చాలా ట్రెండింగ్లో ఉన్నా సార్ ఐటమ్ ఇది. ఇప్పుడు నాన్ న్యూ కాన్సెప్ట్లో చాలా వెరైటీ, చాలా ఫుల్ ఇప్పుడు అయితే బాగా సేల్ అవుతున్నారు సార్.
న్యూ కాన్సెప్ట్ ఐటమ్.
ప్యూర్ డోలా పైన కింద జరీ బార్డర్ వచ్చి ఉంటుంది.
అవును,
డిజైన్ కలర్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి sir. Full design, full colour available sir. ఇప్పుడు ఇంకొకటి షాకింగ్ రేట్లో షాకింగ్ ఐటమ్ తీసుకొచ్చిన సార్. 2 డిజైన్స్ ఉన్నాయి చూపిస్తా.
ఇది ఐటమ్.
ఫస్ట్ సారీ ఓపెన్ చేసి చూపిస్తా. ఐటమ్ బాగున్నాయి ఫైమ్ గారు. ఈ రోజు ఐటమ్స్ వెరైటీస్ మాత్రం చాలా ఉన్నాయి. మీ ఛానల్ పైన ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నారు అన్ని. ఫస్ట్ టైం ఉన్నాయి, ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నారు ఫైమ్ గారు.
అవును, చూడండి,
చూడండి మంచి ఐటమ్ ఇస్తున్నారు చూడండి. మీరు చూసుకో, వచ్చి షాప్కి ఒకసారి విజిట్ చేయి, ఎలాంటి ఐటమ్ తీసుకోపోండి, ఎలాంటి లాభం తీసుకో. ఇది జాకీ కంగు ఉంటుంది. సారీ పార్ట్ మాత్రం మంచి డిజైన్, కలర్స్ అన్ని వేరే వేరేగా ఉంటుంది. రేట్ చాలా షాకింగ్ రేట్ ఉన్నాయి. సూపర్ ఐటమ్, సూపర్ వెరైటీ ఉన్నాయి. ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది చూడండి. సూపర్ ఐటమ్ ఉన్న షాకింగ్ రేట్లో ఇస్తాను కూడా. ఆఫర్ రేట్ ఉన్నాయి సార్ చూడండి, ఆఫర్ రేట్ ఉన్నాయి.
చూడండి
సూపర్ ఐటమ్ ఉంటుంది, మంచి ఐటమ్. కలర్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ప్యూర్ ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, స్మూత్ ఉంటుంది.
చూడండి.
డిజైన్ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఎలాంటి విత్ బాక్స్ లా వచ్చి ఉంటుంది. సూపర్ ఐటమ్, సూపర్ వెరైటీ ఉంటుంది. డిజైన్స్ అయితే ఇంకా చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. Hello viewers, welcome back to Azaan Textile. ఈ రోజు Azaan Textile biggest shop open ఉన్నాయి. Azaan Textile biggest big shop open ఉన్నాయి. ఈ రోజు Azaan Textile లో కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త ఐటమ్స్ తీసుకొచ్చిన. ఇది ఛానల్ పైన, ఈ ఛానల్ పైన ఫస్ట్ వీడియో ఉన్నాయి సార్ నాది.
ఓకే
దానికోసం మీకు నా వ్యూవర్ కోసం, కస్టమర్ కోసం ఆఫర్ వీడియోలో ఉన్న ఈరోజు సూపర్ సూపర్ వెరైటీస్ తక్కువ తక్కువ రేట్కి అండి.
సార్, అయితే మళ్ళీ స్పెషల్ ఏం తీసుకొచ్చారు మా వ్యూవర్స్ కోసం?
స్పెషల్ ఈ రోజు మొత్తం వీడియో స్పెషల్ ఉన్నాయి.
ఆహా,
ఇది Azaan Textile చూడండి. Azaan Textile second biggest shop ఉన్నాయి. సెకండ్ బిగ్గెస్ట్ షాప్ ఉన్నాయంటే మీకు కొత్త ఐటమ్స్, కొత్త వెరైటీ తక్కువ రేట్లో తీసుకొచ్చినారు అంటే ఈ రోజు తక్కువ నుంచి తక్కువ రేట్లో ఉన్నాయి. ఇంకా ఒకటి మీకు ఫెసిలిటీస్ ఏమున్నాయంటే ఎక్స్చేంజ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి.
అచ్చా, వా,
ఇది కూడా మా దగ్గర ఆఫర్ ఉన్నాయి మీకు. ఇది కూడా ఉన్నాయి. ఎక్స్చేంజ్ ఫెసిలిటీ అంటే మీరు 20-25 థౌసండ్ బిల్ చేసిన దాంట్లో ఒకటి రెండు షర్ట్ పోకోపు ఉంటే నా దగ్గర తీసుకొచ్చేసి వేరే ఐటమ్ తీసుకోపో. నేను చూపిస్తున్నారు ఐటమ్కి మొత్తం కొత్త వెరైటీ చూపిస్తున్నా 101%. ఇప్పుడు మీకు కొత్త కొత్త వెరైటీ, కొత్త కొత్త ఐటమ్, మంచి ఐటమ్స్ ఉన్నాయి.
అచ్చా,
ఇంకా ఇది చూడండి, సెప్టెంబర్ 5 తారీఖు నుంచి ఇది స్టార్ట్ అయిపోతుంది సేల్, 15 వరకు ఉంటుంది.
15 వరకు.
10 డేస్ సేల్ ఉన్నాయండి. 10 డేస్ సేల్ ఉన్నాయి. 10 డేస్ సేల్ కోసం మీకు బిగ్ డీల్, కొత్త ఐటమ్స్ హోల్సేల్లో తక్కువ నుంచి తక్కువ రేట్. నేను ఐటమ్ చూపిస్తేనే మీకు అర్థమైపోతుంది సార్. మీరు మీ ఛానల్ పైన నేను ఫస్ట్ టైం ఉన్నాయి అయితే మీకు అర్థమైపోతుంది.
అవునవును. ఆహా!
కస్టమర్ హ్యాపీగా వచ్చి తీసుకోపోవాలి. Azaan Textiles అంటే చాలా పాత షాప్ ఉన్నాయి, 10 ఇయర్స్ నుంచి నాది షాప్ ఉన్నాయి. మీ ఛానల్ పైన నేను ఫస్ట్ టైం ఉన్నాయి సార్.
అవును.
ఫస్ట్ టైం ఇంతకుముందు కాటన్ సారీస్ అమ్మినా, ఫుల్ అమ్మినా, అందరికీ తెలుసు.
హ్మ్.
నా ఫ్యాక్టరీలో కూడా తీసుకోపోయి ఇది కూడా వీడియో వేసిన కాటన్ సారీస్ది.
హ్మ్.
ఇప్పుడు డైలీ వేర్ సారీస్ పట్టు బనారస్ క్యాట్లాగ్ లో ఈ రోజు బిగ్గెస్ట్ ఉన్నాయి. మీరు చూసి అర్థమైపోతుంది sir. First item shocking item చూపిస్తా సార్.
ఆహా! స్పెషల్ సార్ వెరైటీస్ చూపిస్తుంది చూడండి ఇప్పుడు.
స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చిన first item special variety special item sir.
ఓహో!
నేను రేట్ చెప్పినా అంటే షాక్ అయిపోతుంది.
హ్మ్.
బిగ్గెస్ట్ అంటే బిగ్గెస్ట్ లో మీకు ఎంత తక్కువ తక్కువ రేట్కే మంచి మంచి ఐటమ్స్ చూపిస్తున్నారండి. సూపర్ వెరైటీస్ ఇవాళ తీసుకొచ్చిన నేను చూడండి.
ఓకే.
నేను ఐటమ్ చూపిస్తా, మీకు రేట్ కూడా చెప్తా అండి. షాకింగ్ రేట్ ఉన్నాయి, చాలా తక్కువ రేట్కి ఇస్తున్నాను సార్ ఈరోజు.
హుహు.
చూడండి, ఈరోజు చాలా తక్కువ రేట్కి ఐటమ్స్ ఇస్తున్నారండి.
చూడండి.
ఫాస్ట్గా బుక్ చేసుకో, నా స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, లేకపోతే నా షాప్కి విజిట్ చేయండి. చూడు సార్ ఎలా ఉన్నాయి ఐటమ్ చూడండి.
ఆహా! చూడండి.
ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది, సూపర్ వెరైటీ సూపర్ ఐటమ్ ఉంటుంది అండి.
హుహు.
చాలా బాగా ఐటమ్ ఉన్నాయి, సూపర్ ఐటమ్ తీసుకొచ్చిన సార్ ఈ రోజు అయితే. చూడండి, పండగ స్పెషల్ ఐటమ్ ఇప్పుడు దసరా దగ్గరలో ఉన్నాయి.
పండుగల స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి.
మీకు ఎలాంటి ఐటమ్స్ అమ్మేసే మీకు అర్థమైపోతుంది. ఎంత తక్కువ రేట్కే నేను ఐటమ్ ఇస్తున్నారండి.
హ్మ్.
మీకు డిజైన్స్ కలర్స్ మ్యాచింగ్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి, మంచి ఐటమ్ ఉన్నాయి సార్. నేను రేట్ చెప్పినా అంటే మీరు షాక్ అవుతుంది, ఎంత తక్కువ రేట్కే సూపర్ సూపర్ వెరైటీ ఇస్తున్నారు చూడండి.
ఆహా!
ఇది ఒకటే డిజైన్ చూపిస్తున్నా, ఇంకొకటి సూపర్ డిజైన్స్ తీసుకొచ్చినా చూడండి.
వేరే డిజైన్ కూడా.
ఇంకొకటి వేరే డిజైన్ చాలా బాగున్నాయి, డిజైన్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. ఇది కూడా ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తా సార్, ఎందుకంటే ఎంత తక్కువ రేట్లో నేను తీసుకొచ్చిన ఈరోజు చాలా తక్కువ రేట్కే తీసుకొచ్చిన.
హ్మ్.
రేట్ అయితే చాలా తక్కువ రేట్ ఉన్నాయి, మంచి ఐటమ్ మంచి వెరైటీ ఉన్నాయి, సూపర్ గా వెరైటీ ఉన్నాయండి. Azaan textile biggest shop opening sale లో మీకు తక్కువ నుంచి తక్కువ రేట్కి ఇస్తున్నా చూడండి.
చూడండి.
చూడండి, చాలా తక్కువ నుంచి తక్కువ రేట్కి ఇస్తున్నా, సూపర్ వెరైటీ ఉన్నాయి సార్.
ఓహో! మంచి వెరైటీ ఉంది.
రేట్ చెప్పాలి, రేట్ చెప్పాలి, షాక్ అయిపోతుంది.
ఆహా! చెప్పండి సార్ మళ్ళా.
Only 449 rupees, only 449 rupees, 449 rupees కే మంచి ఐటమ్ తీసుకొచ్చిన.
449. wow! <chuckles> చూడండి స్పెషల్.
మార్కెట్ మొత్తం 600 650 సేల్ చేస్తున్నారండి. Only 449 rupees, 10 days కోసం.
only 10 days కోసం ఆఫర్.
ఇంకా కలర్ మ్యాచింగ్ డిజైన్ చూసినా అంటే అర్థమైపోతుంది మీకు. చూడండి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి, చూడు సూపర్ బంపర్.
ఆహా! ఓ ఫోర్ బంపర్ ఆఫర్లో.
ఇదే ఏం సార్ ఫస్ట్ టైం మీ ఛానల్ పైన వచ్చినా అంటే ఎట్లా రాదు, నేను ఎలా వచ్చినా అందరికీ అర్థం అయిపోతుంది, అందరు చూసాలి అర్థమైపోతుంది ఎలా వచ్చినా నేను నీ ఛానల్ పైన ఎంత షాకింగ్ రేట్ ఇచ్చినా చూడండి sir.
అవునవును. ఓహో! Special item, special price.
Special item special variety bulk లా 1000 సారీస్ కావాలి వచ్చి తీసుకో. 1000 సారీస్ అన్న 1449 రూపీస్, 449 రూపాయలు, 449 రూపాయలకే ఇది ఐటమ్ ఇస్తున్నారు.
ఆహా! చాలా చాలా తక్కువ.
నేను ఒరిజినల్ బనారస్ ఐటమ్ ఉన్నాయండి, సూపర్ వెరైటీ ఉంటుంది, చాలా ఫాస్ట్ గా సేల్ అవుతున్నా.
ఆహా! ఈజీ.
ఇంకొకటి సార్, ఇంకొకటి ఐటమ్ ఇస్తా ధమాకా ఆఫర్లో ఇంకొకటి ఐటమ్.
చూడండి ధమాకా ఆఫర్లో. హుహు.
అంతా షాక్ అయిపోవాలి ఎలాంటి ఐటమ్స్ తీసుకొచ్చినా సార్. చూస్తున్నారు చూడు, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
హ్మ్.
ఫాస్ట్ గా బుక్ చేసుకో, ఫాస్ట్ గా తీసుకో.
అవును.
ఇది ఛానల్ పైన వచ్చిన ఫస్ట్ టైం అంటే ఇది ఆఫర్ రేట్ ఉంటుంది చూడండి. కొంగు ఉంటుంది, ధర్మవరం ప్యూర్ ధర్మవరం సారీ ఉంటుంది సార్.
ఓకే. ధర్మవరం.
అవునండి, లైట్ వెయిట్.
ప్యూర్ ధర్మవరం క్వాలిటీలో మంచి షైనింగ్ వచ్చి బూటా వచ్చి ఉంటుంది. సూపర్ వెరైటీ ఉంటుంది. టూ సైడ్ బార్డర్ ఉంటుంది. మంచి ఐటమ్ ఉంటుంది. సూపర్ గా వెరైటీ ఉంటుంది. చూడండి, జాకెట్ కూడా కాంబినేషన్ ఎలా ఉంటుంది.
ఓకే.
సారీ కాంబినేషన్ మొత్తం సూపర్ గా ఉన్నాయి. హైలైట్ ఐటమ్ ఉన్నాయి సార్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. మంచి వెరైటీ ఉన్నాయి. చూడండి, ఇప్పుడు 650, 600 మార్కెట్ సేల్ ఉన్నాయి సార్. మీ ఛానల్ పైన ఫస్ట్ టైం ఉన్నాయి.
అవునండి.
బిగ్గెస్ట్ షాప్ ఓపెన్ చేసిన Azaan Textile, దానికోసం రేట్ పడుతుంది ఓన్లీ 415 రూపాయలు.
415.
415 రూపాయలు సార్.
Shocking price.
415 రూపాయలకి ఎంత మంచి ఐటమ్ తీసుకొచ్చిన సూపర్ వెరైటీ, సూపర్ ఐటమ్ మాత్రం మీరు మిస్ చేయవద్దు. ఇంకా వెరైటీస్ చూపిస్తా ఆగండి. చాలా వెరైటీస్ ఉన్నాయి, మిస్ చేయవద్దు, స్కిప్ చేయవద్దు. లాస్ట్ వరకే వీడియో చూడు, అన్ని ఐటమ్ చూపిస్తాం.
ఓకే.
ఏం గురు, ఈరోజు నా దగ్గర వీడియోలో మంచి మంచి ఐటమ్స్ తక్కువ తక్కువ రేట్కి చూపిస్తున్నారు. ఐటమ్ వెరైటీస్ మాత్రం చాలా తీసుకొచ్చినారండి. బిగ్గెస్ట్ కొత్త షాప్ ఓపెన్ చేసిన అంటే ఈ రోజు మీకు ఐటమ్ చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇది చూపిస్తున్నా మీకు pure 60 gram chiffon.
60 gram chiffon.
Pure 60 gram chiffon ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. 10 కలర్ 10 డిజైన్స్ వేరే వేరే ఉంటుంది. సూపర్ వెరైటీ ఉంటుంది. మంచి రకాలు ఉంటుంది చూడండి.
చూడండి,
చూడు ఎలాంటి కంగు ఉంటుంది. డిజైన్ అయితే సార్ చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫుల్ డిజైన్స్ ఉన్నాయి. నేను సింపుల్ కోసం కొన్ని సారీస్ కొన్ని డిజైన్స్ చూపిస్తున్నా మీకు. చూడండి, కొత్త డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి.
కొత్త డిజైన్స్ ఇవి.
ఎలాంటి 10 10 పీస్ కట్టా వస్తుంది. కట్టా టు కట్టా కంపల్సరీగానే తీసుకోవాలి సార్. దాని రేట్ వచ్చేసి పడుతుంది ఓన్లీ 149 రూపీస్.
కేవలం 149.
149 రూపాయలు సార్.
చూడండి.
షాకింగ్, నేను ఏం చెప్పినా ముందునే షాకింగ్ కావాలి అంటే Azaan Textile రావాలి.
ఓహో,
మీరు ఒక్కసారి నా షాప్కి విజిట్ చేయి సార్. చాలా ఐటమ్ చాలా వెరైటీస్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
అవును,
ఓన్లీ 149 రూపీస్కే 60 గ్రామ్ షిఫాన్ ఉంటుంది.
చాలా.
చాలా ఐటమ్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మీరు దగ్గర ఉంటే ఒకసారి షాప్కి విజిట్ చేయి. దూరం ఉంటే నాకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వీడియో కాల్ చేయి. ఇది నచ్చిన ఐటమ్ నాకు స్క్రీన్ షాట్ పెట్టు, సేమ్ ఐటమ్ సేమ్ వెరైటీ పంపిస్తా. ఇంకా చాలా ఐటమ్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకటి ఒకటే అన్ని ఐటమ్ చూపిస్తాను.
చూడండి.
క్యాట్లాగ్ ఐటమ్స్ లో చాలా వెరైటీస్ తీసుకొచ్చిన. ఈ రోజు క్యాట్లాగ్ లో మంచి ఐటమ్ చూపిస్తున్నా చూడు. చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి. విత్ క్యాట్లాగ్ కంబో ఐటమ్ ఉంటుంది సార్.
ఓహో,
మంచి ఐటమ్ ఉన్నాయి. రేట్ అంటే చాలా షాకింగ్ రేట్ లో తీసుకొచ్చిన సార్. చాలా షాకింగ్ రేట్. ఒక చీర కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడు. చాలా షాకింగ్ రేట్ లో మంచి మంచి వెరైటీస్ తీసుకొచ్చిన. ఇది వచ్చేసి కంగు ఉంటుంది. కంగుకి ఎలాంటి టజల్స్ వచ్చి ఉంటుంది చూడు సార్.
వా వా, చూడండి,
ఎలాంటి కంగుకి టజల్స్ మొత్తం శారీ కలంకారీ డిజైన్స్ వచ్చి ఉంటుంది.
కలంకారీ బార్డర్లు చూడండి మొత్తం.
సూపర్ గా ఉన్నాయి. షైనింగ్ కూడా చాలా బాగున్నాయి చీరలో. మంచి ఐటమ్ మంచి వెరైటీస్ తీసుకొచ్చిన చూడండి. సూపర్ ఐటమ్ ఉంటుంది. కొత్త కొత్త వెరైటీస్ కొత్త కొత్త ఐటమ్స్ మంచి తీసుకొచ్చిన చూడండి. ఫస్ట్ టైం మీ ఛానల్ పైన నా వీడియో ఉంటే మళ్ళీ అందరు షాక్ అయిపోవాలి.
షాక్ కావాలి, shock prices, shocking items.
ఎలాంటి Shocking item shocking price మంచి వెరైటీ రేట్ పడుతుంది. చాలా తక్కువ రేట్ సార్.
Okay
తక్కువ నుంచి తక్కువ రేట్కి తీసుకొచ్చిన దాని రేట్ చాలా తక్కువ ఇస్తున్నారండి నేను. ఇప్పుడు ఆఫర్ వీడియోలో తక్కువ నుంచి తక్కువ రేట్ ఇవ్వాలి మీకు.
okay.
దానికోసం ఇది వీడియోది స్కిప్ చేయవద్దు, లాస్ట్ చూడండి. రేట్ పడుతుంది only 249 rupees sir.
249.
Only 249 rupees.
నిజంగా 249.
Shocking rate 249 sir.
ఆహా, అరే చూడండి ఎంత మంచి ఐటమ్ ఉంది మీకు 249లో వస్తుంది.
Catalogue item 249 rupees. 249 రూపీస్ బెనిఫిట్ తీసుకోవాలి కంపల్సరీగా.
లాభం బెనిఫిట్ మొత్తం.
వీడియో స్కిప్ చేయవద్దు. టైం తక్కువ ఉన్నాయి. అన్ని ఐటమ్స్ చూపిస్తా. ఎలాంటి షాకింగ్ చాలా వెరైటీస్ ఉన్నాయి సార్.
ఓకే.
ఇప్పుడు ఇంకొకటి షాకింగ్ రేట్లో షాకింగ్ ఐటమ్ తీసుకొచ్చిన సార్.
టూ డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తా.
ఇది ఐటమ్.
ఫస్ట్ సారీ ఓపెన్ చేసి చూపిస్తా. ఐటమ్ బాగున్నాయి ఫైమ్ గారు. ఈ రోజు ఐటమ్స్ వెరైటీస్ మాత్రం చాలా ఉన్నాయి. మీ ఛానల్ పైన ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నారు అన్ని. ఫస్ట్ టైం ఉన్నాయి, ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నారు ఫైమ్ గారు.
అవును.
చూడండి, ఇది జాకెట్ ఉంటుంది, ఎలాంటి కంగు వచ్చి ఉంటుంది.
ఓకే.
ఇది గ్యాప్ బార్డర్ సారీ ఉన్నాయి చూడు సార్.
గ్యాప్ బార్డర్
ఇది కోటా చెప్తా, దాని పేరు కోటా ఉన్నాయి.
కోట.
కోటా పైన గ్యాప్ బార్డర్ సారీ చూడండి. ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి. డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇంకొకటి డిజైన్ ఉన్నాయి, రెండు డిజైన్స్ ఉన్నాయి చూడండి. రెండు డిజైన్స్ ఉన్నాయి. ఐటమ్ వెరైటీస్ చాలా బాగున్నాయి.
ఓకే ఓకే చూడండి.
ఎలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది చూడు సార్. ఎలాంటి కలర్ మ్యాచింగ్ చాలా బాగున్నాయి. Super colour matching, super variety, super item ఉన్నా సార్. ఎలాంటి 8 8 పీస్ షర్ట్ ఉంటుంది, షర్ట్ వైజ్ గా తీసుకోవాలి. ఇంకొకటి డిజైన్ కూడా చాలా బాగున్నాయి చూడండి.
సరే
కోటాల డిజైన్స్ అయితే చాలా సూపర్ గా సూపర్ తీసుకొచ్చినారండి. Super item, super variety. Biggest shop open చేసిన అంటే బిగ్గెస్ట్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి.
కావు డిజైన్. ఓకే.
ఎలాంటి డిజైన్స్ వెరైటీ అయితే చాలా సూపర్ సూపర్గా ఉన్నాయి సార్. దాంట్లో కూడా కలర్స్ చాలా బాగున్నాయి చూడండి. కలర్స్ అయితే అన్నిట్లో చాలా బాగున్నాయి సార్. రేట్ కూడా షాకింగ్ రేట్ ఉన్నాయి సార్. రేట్ షాకింగ్ ఇస్తా, ఓన్లీ 265 రూపీస్, 265 రూపాయలు.
కేవలం 265.
అందరు షాక్ అయిపోవాలి. ఫాస్ట్గా వచ్చి షాప్కి తీసుకో. ఆన్లైన్ కావాలి, స్క్రీన్ పైన ఉన్నాయి నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టు. సేమ్ ఐటమ్ సేమ్ వెరైటీ పంపిస్తా. షాప్ దగ్గర ఉంటే షాప్కి విజిట్ చేయి, చాలా బెనిఫిట్ ఉంటుంది. వెరైటీ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఒక్కసారి మీరు షాప్కి విజిట్ చేయండి, ఇంకా ఐటమ్స్ చాలా ఉన్నాయి చూపిస్తా సార్. ఇంకొకటి సింగిల్ కలర్లో నా దగ్గర 10 to 15 items available ఉన్నాయి. కొన్ని సారీస్ చూపిస్తున్నా. Only single colour. ఇది single colour చూడండి.
Single colour
ఇది కట్ వర్క్ వచ్చి కింద సింగిల్ కలర్ ఉంటుంది.
full trending item.
Super, ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్నాయి. సింగిల్ కలర్లో మీకు ఎన్ని సారీస్ కావాలి అవైలబుల్ ఉంటుంది చూడండి. చూడండి ఎలాంటి శారీ ఉంటుంది, ఎలాంటి జాకెట్ వచ్చి ఉంటుంది.
Okay
ఓన్లీ సింగిల్ కలర్ ఐటమ్ ఉన్నాయి చూడండి.
okay.
సింగిల్ కలర్లో చాలా ఐటమ్ ఉన్నాయి. ఇది రేట్ ఓన్లీ 399 రూపీస్, ఓన్లీ 399.
399.
మంచిగా ఉండండి. నేను ఏమేమి ఐటమ్ చూపిస్తున్నా దానిపైన రేట్ ఉంటుంది. ఇది 399. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు.
చూడండి.
ఇది మంగళసూత్ర. మీకు కలర్ సింగిల్ కలర్ అన్ని అవైలబుల్ ఉన్నాయి,
సింగిల్ కలర్లో ఏమేమి ఐటమ్ ట్రెండింగ్లో ఉన్నాయి అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉంటుంది. సింగిల్ కలర్లో మీకు ఏమేమి సారీస్ కావాలి అన్నీ అవైలబుల్ ఉంటుంది. ఇది ప్యూర్ మంగళసూత్ర ఉన్నాయి సార్, ప్యూర్ది ఉంటుంది.
అవును.
జాకెట్ కూడా ఎలాంటి మంచి రిచ్గా జాకెట్ వచ్చి ఉంటుంది, ప్యూర్ ఉంటుంది. ఇది కూడా సింగిల్ కలర్, ఎలాంటి సింగిల్ కలర్ ఉంటుంది చూడండి. ఎలాంటి సింగిల్ కలర్ ఉన్నాయి సార్. ప్యూర్ మంగళసూత్ర సింగిల్ కలర్ ఓన్లీ 315 రూపాయలు.
315.
315, 315 రూపాయలు సింగిల్ కలర్ ఓన్లీ.
వావ్.
అందరు షాక్ అయిపోవాలి ఎలాంటి ఐటమ్స్. ఇంకొకటి డోలా పైన సింగిల్ కలర్ చాలా సేల్ అవుతున్నా చూడండి.
సింగిల్ కలర్ బాగా చూడండి, ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి.
సింగిల్ కలర్ ఇప్పుడు చాలా ట్రెండ్ లో ఉన్నా, దానికోసం కస్టమర్స్ కి చూపిస్తున్నా, మీరు మాత్రం మిస్ చేయవద్దు. ఇది కంగు ఉంటుంది. సారీ పార్ట్ ఎలాంటి ఉంటుంది చూడండి, సూపర్ గా ఉంటుంది.
వావ్, మంచి అండి.
సారీ పార్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఎలాంటి మంచి రిచ్ గా జాకెట్ వచ్చి ఉంటుంది. ఇది single colour, only single colour. ఇది ఇప్పుడు అయితే సింగిల్ కలర్ చూపిస్తాను నేను.
Single colour
సింగిల్ కలర్ లా ఉన్నాయి చూడండి, ఓన్లీ సింగిల్ కలర్ సార్. ఇది కూడా రేట్ చాలా తక్కువ ఉన్నాయి. తక్కువ అంటే తక్కువ, ఓన్లీ 333 రూపాయలు, ఓన్లీ 330 రూపాయలు.
333 offer price ఇది.
pure డోలా ఆఫర్ ప్రైస్, మొత్తం ఆఫర్ ప్రైస్, ఆఫర్లో ఆఫర్ ఉన్నాయి.
10 days.
ఇంకా ఒకటి నా shop the hot cake item చూపిస్తున్నా. ఎప్పుడైతే చాలా బాగా సేల్ అవుతున్నా. ఇది ఒరిజినల్ సారీ ఉన్నాయి. ఒరిజినల్ అంటే దానికి 2 సెట్ వర్క్ వస్తుంది చూడండి.
2 side work,
2 set work ఉంటుంది, మంచి ఐటమ్ ఉంటుంది చూడండి.
cut work.
2 set cut work ఉంటుంది, full cut work 2 set.
అవును.
ఇప్పుడైతే చాలా బాగా సేల్ అవుతున్నా, చాలా సేలింగ్, చాలా మూవింగ్ ఐటమ్. ఇది ఒరిజినల్ కట్ వర్క్ సారీస్. ఎలాంటి జాకెట్ కూడా హెవీ మంచి జాకెట్ వచ్చి ఉంటుంది. Super variety, super item. Only single colour available sir. దాని రేట్ వచ్చేసి పడుతుంది ఓన్లీ 475 రూపాయలు.
475, 475.
ఓన్లీ 475 రూపాయలు. 475, 475 రూపాయలకే మంచి ఐటమ్. ఇంకొకటి సింగిల్ కలర్ సింగిల్ డిజైన్లో ఇది ఐటమ్ తీసుకొచ్చిన చూడు సార్. ఇప్పుడైతే చాలా బాగా సేల్ అవుతున్నా. నా దగ్గర వచ్చేసి మీకు ప్యూర్ డోలా పైన కింద ఇలాంటి బార్డర్ వచ్చి ఉంటుంది.
అవును.
ఇది ఒరిజినల్ సారీ ఉన్నాయి. ఇప్పుడైతే చాలా బాగా సేల్ అవుతున్నా, చాలా మూవింగ్ ఐటమ్ ఉన్నాయి. సూపర్ వెరైటీ ఉంటుంది చూడు సార్.
ఓకే చూడండి.
ఇది కంగు సారీ డిజైన్ ఎలాంటి ఉంటుంది, సూపర్గా సారీ డిజైన్, మంచి ఐటమ్. చూ ఫైమ్ కూడా చాలా బాగా సేల్ అవుతున్నా, సూపర్ వెరైటీ ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగా ఉంటుంది. ఎలాంటి క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది, క్యాట్లాగ్ వెరైటీ ఉంటుంది, సూపర్ ఐటమ్ ఉంటుంది, చాలా బాగున్నాయి.
ఓకే,
ఓన్లీ 400, only 400 rupees, 400 rupees only 400 రూపాయలకే మంచి ఐటమ్ ఇస్తున్నా.
400 challenging ప్రైస్లో.
ఎలాంటి క్యాట్లాగ్ విత్ బాక్స్ వచ్చి ఉంటుంది. అన్ని 6 కలర్ 6 డిజైన్, కలర్ ఒకటే ఉంటుంది, వైట్ బేస్ ఉంటుంది, డిజైన్స్ వేరే వేరే వస్తుంది, డిజైన్ వేరే వేరే ఉంటుంది.
డిజైన్ డిజైన్ వేరేగా.
ఇప్పుడైతే చాలా బాగా సేల్ అవుతున్నా, సూపర్ వెరైటీ ఉన్నాయి.
అవును
ఓన్లీ 400 రూపీస్.
చూడండి, బాగుంది, మంచి మంచి ఐటమ్స్.
ఫైమ్ గారు ఇంకొకటి ఐటమ్ చూపిస్తున్నా చూడు సార్.
పట్టు.
పట్టు సారీ ఉన్నాయి, 1 గ్రామ్ గోల్డ్ పట్టు సారీ ఉన్నాయి.
ఓకే,
ఆఫర్ రేట్లో ఇస్తా ఈరోజు. ఆఫర్ అంటే మీకు చాలా మంచి ఆఫర్ ఉన్నాయి. ఇది Azaan textile biggest shop open ఉన్నాయి ఆఫర్ ఇది చూడండి.
దసరా స్పెషల్ ఐటమ్స్ మొత్తం. ఓకే
ఇది జాకీ కంగు ఉంటుంది. సారీ పార్ట్ మాత్రం మంచి డిజైన్, కలర్స్ అన్ని వేరే వేరేగా ఉంటుంది. రేట్ చాలా షాకింగ్ రేట్ ఉన్నాయి. సూపర్ ఐటమ్, సూపర్ వెరైటీ ఉన్నాయి. ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది చూడండి. సూపర్ ఐటమ్ ఉన్న షాకింగ్ రేట్లో ఇస్తున్నారు సార్ ఈరోజు.
ఓకే,
చాలా షాకింగ్ రేట్ ఉన్నాయి. డిజైన్ కలర్స్ మాత్రం చాలా వేరే వేరేగా ఉంటుంది. 1 గ్రామ్ గోల్డ్ పట్టు సారీ ఉన్నాయి. వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్స్ ఉంటుంది చూడండి. ఎలాంటి మంచి ఐటమ్ ఉన్నాయి. Rate sir only 325 rupees, 325 రూపాయలు.
325.
325 రూపీస్లో పట్టు సారీ ఇస్తున్నారు సార్.
ఏం సార్ షాకింగ్.
ఒకసారి చూడండి,
325.
ఓన్లీ 325 రూపీస్లో పట్టు సారీ ఇస్తున్నారు. Azaan textile biggest open shop ఉన్నాయి, సెకండ్ బ్రాంచ్ ఓపెన్ షాప్ ఉన్నాయి, బిగ్గెస్ట్ ఓపెన్ ఉన్నాయి బట్టి ఓన్లీ 325 రూపీస్. వీడియో మాత్రం స్కిప్ చేయవద్దు.
3. అవును, ప్రైస్
సూపర్ ఐటమ్, సూపర్ వెరైటీ. ఎలాంటి ఐటమ్ ఎంత తక్కువ రేట్కి ఎక్కడ దొరకదు. ఓన్లీ ఆదాన్ టెక్స్టైల్లో వచ్చి నా దగ్గర తీసుకోపోండి.
మోడల్ కావు, ఓన్లీ వెరైటీ ప్రైస్.
వెరైటీ మీరు షాప్కి వచ్చినా అంటే 10,000 తీసుకొచ్చినా తక్కువ పడుతుంది, 20-30 వేలు అవుతుంది. ఎంత తక్కువ తక్కువ రేట్కి నేను ఇచ్చినా అంటే మీకు ఇప్పుడు పండగ ఉన్నాయి, పండగగా మీరు తీసుకోపోయి సేల్ చేసుకో, 550 600 మీరు సేల్ చేస్తే ఈజీగా సేల్ అయిపోతుంది.
ఇప్పుడు నుంచి తీసుకొని పెట్టుకోండి, ఎందుకంటే ఇప్పుడు పండుగ కూడా మంచి.
ఇప్పుడు పండగకే మీరు ఇప్పుడు తీసుకోపోయినా అంటే పండగకే మంచి లాభం తీసుకో, ఫుల్ లాభం తీసుకో, మంచి వెరైటీ, చాలా సూపర్ వెరైటీ, మంచి ఐటమ్ సార్.
చాలా బాగుంది చూడండి.
ఇంకొకటి ఐటమ్ చూస్తున్నారు మీరు, అరే కట్ వర్క్ సార్, అందరు వెయిటింగ్ లో ఉన్నాయి ఈ ఐటమ్ కోసం.
అరే కొత్త కొత్త ఐటమ్స్ ఇవి అన్నీ.
కొత్త మొత్తం సూపర్ వెరైటీ, మంచి ఐటమ్ సార్. కట్ వర్క్ లో తీసుకొచ్చిన ఒక సారీ చూపిస్తా, చాలా బాగున్నాయి, సూపర్ ఐటమ్ ఉన్నాయి సార్. ఎప్పుడైతే కట్ వర్క్ the చాలా డిమాండ్ ఉన్నాయి, అన్ని కస్టమర్ కట్ వర్క్ చాలా తీసుకొస్తున్నా, దానికోసం నేను ఇది కట్ వర్క్ సారీస్ తీసుకొచ్చిన చూడండి. ఒక చీర కూడా ఓపెన్ చేసి చూపిస్తా మీకు. ఫస్ట్ అయితే ఐటమ్ మాత్రం చాలా బాగున్నాయి సార్ ఫహీమ్ గారు. ఇప్పుడైతే చాలా బాగా సేల్, చూడండి, మంచి శారీలో మొత్తం మంచి వివింగ్ వచ్చి ఉన్నాయి.
ఇప్పుడు నడుస్తున్న ఐటమ్స్ మొత్తం. ఓకే,
వివింగ్ పైన కింద కట్ వర్క్ వచ్చి ఉన్నా సార్.
కింద కట్ వర్క్.
కట్ వర్క్ కూడా చాలా బాగున్నాయి.
వావ్,
ఎప్పుడైతే చాలా బాగా సేల్ అవుతున్నారు సార్. ఎలాంటి ఐటమ్ చూపిస్తున్నాను మీకు, మంచి ఐటమ్ మంచి వెరైటీ చూపిస్తున్నారు సార్. ఎలాంటి ఐటమ్ మీరు మిస్ చేయవద్దు. ఆదాన్ టెక్స్టైల్కి వచ్చి తీసుకోండి. చూడు సార్, జాకెట్ కూడా చాలా బాగున్నాయి చూడు.
ఫ్యాన్సీ ఉంది.
జాకెట్కి కూడా మంచి ఎలాంటి కట్ వర్క్ లేస్ వచ్చి ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ అయితే చాలా బాగున్నాయి sir. Super colour matching, super variety, super item ఉన్న ఆదాన్ టెక్స్టైల్లో బిగ్గెస్ట్ ఓపెనింగ్ షాప్. రేట్ తక్కువ ఐటమ్, కొత్త వెరైటీ, కొత్త ఐటమ్స్, రేట్ తక్కువ ఉన్నాయి సార్. దాని రేట్ వచ్చేసి పడుతుంది ఓన్లీ 449 రూపీస్.
కేవలం 449.
449 రూపీస్ సార్. అందరు షాక్ అయిపోవాలి, ఎంత మంచి ఐటమ్ ఇస్తున్నారు, నేను తక్కువ రేట్కి ఎంత మంచి మంచి వెరైటీ ఇస్తున్నారు సార్.
చూడండి. అవును,
ఓన్లీ 449 రూపీస్, 449 రూపాయలకే మొత్తం న్యూ ఐటమ్, న్యూ వెరైటీ ఇస్తున్నారు సార్.
4
స్కిప్ చేయవద్దు, ఎలాంటి చాలా వెరైటీ ఉన్నాయి. నేను వన్ బై వన్ వన్ చూపిస్తా. మీరు షాప్కి దగ్గర ఉంటే విజిట్ చేయి, చాలా వెరైటీస్ ఇంకా అవైలబుల్ ఉన్నాయి సార్. ఇంకా ఒకటి ఐటమ్ తీసుకొచ్చిన చూడు, ఇప్పుడు చాలా డిమాండ్ అయిపోయింది దాన్ని, మధురై పట్టు పైన work blouse.
Work blouse. Okay
Work blouse ఇప్పుడు అయితే చాలా డిమాండ్ అయింది. అన్ని కస్టమర్ రిపీట్ అడుగుతున్నారు. ఇంతకు ముందు కూడా సేల్ చేసిన, ఇప్పుడు రిపీట్ కస్టమర్ డిమాండ్ పైన తీసుకొచ్చిన సార్. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, super variety, high quality item ఉంటుంది. చాలా బాగా సేల్ అవుతున్నారు సార్. ఎలాంటి కంగు వచ్చి ఉంటుంది, మొత్తం రిచ్గా శారీ ఎలాంటి ఉంటుంది చూడు సార్.
ఓకే, చూడండి,
చాలా బాగా సేల్ అవుతున్నారు సార్. జాకెట్ కూడా మంచి జార్జెట్ పైన మంచి వర్క్ బ్లౌజ్ వచ్చి ఉన్నాయి. heavy Full work చూడండి, ఎలాంటి హెవీ వర్క్ ఉన్నాయి.
Full work jacket. Okay,
6 పీస్ సెట్ ఉంటుంది సార్. సెట్ వైజ్గా తీసుకోవాలి. ఆఫర్ రేట్ ఉన్నాయి సార్, మంచి ఐటమ్ ఉన్నాయి. Only 575 rupees, only 575 rupees.
575 with
Skip చేయవద్దు, మంచి ఐటమ్, మంచి వెరైటీ.
with box
ఇంకొకటి చూడు sir, pure Burberry saris, pure Burberry saris sir.
Burberry item చూడండి.
చూడు, డిజిటల్ పైన ప్యూర్ బర్బరీ ఉంటుంది. సిల్వర్, గోల్డ్, కాపర్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఎప్పుడైతే చాలా బాగా సేల్ అవుతున్నారు సార్.
అవును
ప్యూర్ బర్బరీ సారీ ఉన్నాయి. ఎప్పుడు కస్టమర్ చాలా డిమాండ్లో తీసుకుంటున్నారు. ఇది జాకెట్ కూడా చాలా హెవీ ఉన్నాయి. బూటా వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వచ్చి ఉంటుంది అండి. ఎలాంటి మంచి ఫైమ్ గారు దానిది కూడా చాలా డిమాండ్ ఉన్నాయి. ఆల్ కస్టమర్ రిపీట్ రిపీట్ order ఉన్నాయి నాకే.
అవును,
చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. హెవీ ఐటమ్ ఉంటుంది, సూపర్ ఐటమ్ ఉంటుంది. ఈరోజు ఆఫర్ రేట్ ఉన్నాయి. దానికి కూడా ఆఫర్ రేట్ ఉంటే ఇది రేట్ పడుతుంది చాలా తక్కువ సార్. ఓన్లీ 549 రూపీస్.
కేవలం 549లో.
ఓన్లీ 549 రూపీస్లో ప్యూర్ బర్బరీ సిల్క్ సారీ ఇస్తున్నారు సార్. స్కిప్ చేయవద్దు. ఎలాంటి సూపర్ సూపర్ ఐటమ్, మంచి మంచి item. Azaan textile biggest shop opening చాలా తక్కువ రేట్కి తీసుకొచ్చిన అండి.
అవును,
చాలా మంచి item, super variety, super item ఉంటుంది. Only 549 rupees sir.
చాలా చాలా తక్కువ ప్రైస్లో ఉంది చూడండి.
సార్ ఇంకా ఐటమ్స్, ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి. మీరు ఒకసారి బయటికి వచ్చేస్తే ఇంకా చాలా కొత్త కొత్త ఐటమ్స్ ఓపెన్ చేసిన వన్ బై వన్ బై అన్ని ఐటమ్స్ చూపిస్తా. ఒకసారి మీరు బయటికి వచ్చేసి బిగ్గెస్ట్ ఆదాన్ టెక్స్టైల్లో ఈ రోజు మీకు ఐటమ్ చూపిస్తున్నారు. మీరు అదిరిపోవాలి, ఎంత మంచి మంచి ఐటమ్స్ తక్కువ తక్కువ రేట్కి తీసుకొచ్చిన స్కిప్ చేయవద్దు. ఐటమ్ వెరైటీ చూపిస్తాను చూడు, ఎలాంటి సూపర్ వెరైటీ చూడండి.
ఇది చూడండి,
చాలా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నా సార్ ఐటమ్ ఇది. ఇప్పుడు నాన్ న్యూ కాన్సర్లో చాలా వెరైటీ, చాలా ఫుల్ ఇప్పుడు అయితే బాగా సేల్ అవుతున్నారు సార్.
న్యూ కాన్సెప్ట్ ఐటమ్.
ప్యూర్ డోలా పైన కింద జరీ బార్డర్ వచ్చి ఉంటుంది.
అవును,
డిజైన్ కలర్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి sir. Full design, full colour available ఉన్నాయి. వేరే వేరే చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది.
చూడండి,
దాంట్లో అవు డిజైన్ మొత్తం super super design, super variety ఉన్నాయి సార్. దానికి రేట్ చాలా తక్కువ చేసిన సార్, 310 రూపాయలు.
310.
ఓన్లీ 310.
వావ్,
310కే మంచి ఐటమ్, క్యాట్లాగ్ ఐటమ్ ఎలాంటివి ఉంటుంది సార్.
ఓకే,
ప్యూర్ డోలా సారీ ఉన్నాయి, సూపర్ ఐటమ్, ఓన్లీ 310 రూపాయలు.
తొందరగా తీసుకెళ్ళాలి ఇప్పుడు అంతేనే.
తొందరగా మీరు ఫాస్ట్గా బుక్ చేయండి. ఎలాంటి ఐటమ్స్ తీసుకొచ్చినా ఈరోజు మంచి మంచి ఐటమ్స్, మంచి మంచి వెరైటీ సార్.
ఓహో,
దాంట్లో 3 to 4 colours designs available ఉంటుంది. ఎలాంటి కింద మొత్తం కింద కట్ వర్క్ మిర్రర్ వస్తుంది అండి.
బ్లాక్ స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చారు సార్.
సూపర్ ఐటమ్ సార్. ఎప్పుడైతే చాలా బాగా సేల్ అవుతున్నారు, ఫుల్ సేల్, మంచి ఐటమ్ చూడండి, చాలా బాగా మంచిగా సేల్ అవుతున్నారు సార్.
ఓహో, చూడండి.
దాంట్లో 3-4 కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ఇది బ్లాక్.
ఎలాంటి కాంబినేషన్ ఉంటుంది, సూపర్గా కాంబినేషన్, మంచి ఐటమ్ ఉన్నాయి, చాలా బాగా సేల్ అవుతున్నా, మంచి వెరైటీస్ ఉన్నాయి సార్.
ఓకే, ఇది
చూడు సార్, 215 రూపాయలు,
చూడండి. 215.
215 రూపాయలు, 215 రూపాయలు Azaan Textiles ఎలాంటి ఐటమ్స్ ఓన్లీ 215 రూపాయలు.
అరే వావ్, ధమాకా ధమాకా ఆఫర్.
షాకింగ్ ఆ ధమాకా అనుకో మీరు, షాకింగ్ అనుకో, ఏమంటారు అనుకో, ఎలాంటి మంచి మంచి కొత్త కొత్త వెరైటీస్ తీసుకొచ్చినా సార్ ఈరోజు. ఇంకొకటి చూడు సార్, బ్యాక్ ప్యాకింగ్ లో మంచి ఐటమ్, కొత్త వెరైటీ చూడు.
వావ్, పౌచ్ ప్యాకింగ్.
ఇది కూడా చూసినా అంటే షాక్ అయిపోతుంది, ఎంత మంచి ఐటమ్, ఎంత మంచి వెరైటీ. 3-4 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి సార్, చాలా బాగా సేల్ అవుతున్నా, సూపర్ వెరైటీ ఉన్నాయి చూడండి.
చూడండి ఇది. ఓకే, గ్యాబ్
మొత్తం కింద వీవింగ్ ఉంటుంది సార్, ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్ వచ్చి ఉంటుంది. సూపర్ ఐటమ్ ఉంటుంది, చాలా బాగా సేల్ అవుతున్నా, మంచి వెరైటీ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి, మంచి హెవీ ఐటమ్ ఉన్నాయి సార్. దాని ప్రైస్ వచ్చేసి పడుతుంది ఓన్లీ 341 రూపాయలు, ఓన్లీ 341 రూపీస్, ఓన్లీ 341 రూపీస్కే మీకు ఎంత మంచి ఐటమ్ ఇస్తున్నారో షాక్ అయిపోవాలి మీరు.
341. 341లో చూడండి ఇది పౌచ్ ప్యాకింగ్లో.
ఎంత మంచి మంచి వెరైటీస్ తీసుకొచ్చినా తక్కువ తక్కువ రేట్కే.
ఓ ఆహా, చూడండి.
ఇంకా ఐటమ్ వెరైటీస్ మాత్రం చాలా అవైలబుల్ ఉన్నాయి నా షాప్లో. మీకు వెరైటీస్ ఐటమ్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా కొన్ని ఐటమ్స్ మీకు చూపిస్తా. ఎలాంటి ఐటమ్ మీరు మార్కెట్లో ఎక్కడ చూడలే.
ఓ
ఇది బర్బరీ పైన మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి, దానికి మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి బర్బరీ పైన.
సీక్వెన్స్ వర్క్లో
కలర్ మ్యాచింగ్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి.
ఇది కూడా కొత్త కాన్సెప్ట్ ఐటమ్ ఉంది.
Super item, super variety sir, మంచి ఐటమ్.
okay, చూడండి
దాంట్లో బల్క్లా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి చూడండి, బల్క్లా ఐటమ్ ఉన్నాయి, సూపర్ ఐటమ్ సార్.
చూడండి.
ఇది ఆఫర్ రేట్ ఉన్నాయి, తక్కువ నుంచి తక్కువ, ఓన్లీ 699 రూపీస్, ఓన్లీ 699 రూపీస్కే సీక్వెన్స్ వర్క్ ఇస్తున్నా.
699.
ఇది నార్మల్ లేదు, దానిపైన మొత్తం వర్క్ ఉన్నాయి.
అవును చూడండి.
నార్మల్ నేను చూపించిన మీకు 549 రూపీస్లో ఇది సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి. ఎప్పుడైతే ఇంకా కొత్త వెరైటీస్, కొత్త ఐటమ్స్ ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయి సార్. ఇప్పుడు నేను చూపిస్తున్నాను మీకు బనారస్ సారీస్.
బనారస్ చూడండి, బనారస్
బనారస్ సారీస్ ఇది ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. విత్ క్యాట్లాగ్లో ఉంటుంది, మంచి ఐటమ్ ఉంటుంది చూడండి, బాక్స్ ఐటమ్ ఉంటుంది. ఫైమ్ కూడా మీరు క్వాలిటీ చూసి చెప్పు ఒకసారి,
క్వాలిటీ. అరే సారీ, సో మంచిగా ఉంది సార్ క్వాలిటీ.
సూపర్ క్వాలిటీ ఉంటుంది సార్, మంచి ఐటమ్ ఉన్నాయి. దాంట్లో కలర్ డిజైన్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా ఆఫర్ రేట్ ఉన్నాయి సార్ చూడండి, ఆఫర్ రేట్ ఉన్నాయి, సూపర్ ఐటమ్ ఉంటుంది, మంచి ఐటమ్.
చూడండి
కలర్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, డిజైన్ కలర్ కూడా చాలా బాగుంటుంది.
చూడండి.
ఎలాంటి విత్ బాక్స్లా వచ్చి ఉంటుంది, సూపర్ ఐటమ్, సూపర్ వెరైటీ ఉంటుంది. డిజైన్స్ అయితే ఇంకా చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి సార్. ఆఫర్ రేట్ ఉన్నాయి ఓన్లీ 575 రూపీస్, ఓన్లీ 575.
కేవలం 575లో
ఒకసారి షాప్కి విజిట్ చేయి, ఎలాంటి సూపర్ సూపర్ వెరైటీస్ ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయి, మంచి ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడు ఆఫర్ ప్లస్ ఇది ప్యూర్ బనారసీ సారీ ఉన్నాయి చూడు సార్, సూపర్ ఐటమ్ ఉన్నాయి, మంచి ఐటమ్ ఉన్నాయి.
ఆఫర్ ప్రైస్లో. ఇది కూడా చాలా బాగుంది.
బయట 2500 రూపీస్కి సేల్ అవుతున్నా సార్ ఇది ఐటమ్. సూపర్ ఐటమ్ ఉంటుంది, మంచి క్వాలిటీ మాత్రం చాలా హెవీ ఉంటుంది, సూపర్గా ఉంటుంది చూడండి.
చూడండి,
ఒకసారి చూపిస్తాను నేను, చూడండి.
వా వా, చూడండి ఎంత బాగుంది.
ప్యూర్ సారీ ఉన్నాయి సార్, ప్యూర్. దాంట్లో 3-4 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి.
అచ్చా, ఓకే, చూడండి.
డిజైన్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి సార్. దాని ప్రైస్ వచ్చేసి పడుతుంది మీకు offer price only 699 rupees.
699.
Only 699 rupees sir, only 699 రూపీస్కే ఎంత మంచి ఐటమ్ ఇస్తున్నా చూడండి.
చూడండి.
మీరు చూసుకో, వచ్చి షాప్కి ఒకసారి విజిట్ చేయి, ఎలాంటి ఐటమ్ తీసుకోపోండి, ఎలాంటి లాభం తీసుకో సార్. ఆదాన్ టెక్స్టైల్లో ఎలాంటి క్యాటలాగ్లో చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడైతే ఇది చాలా మూవింగ్ ఐటమ్ ఉన్నాయి, సూపర్.
కొత్త కొత్త కలెక్షన్.
కొత్త కొత్త కలెక్షన్, కొత్త కొత్త వెరైటీస్ ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయి. ఆదాన్ టెక్స్టైల్ బిగ్గెస్ట్ కొత్త షాప్ పెట్టినా అంటే చాలా వెరైటీస్ తీసుకొచ్చిన, ఎలాంటి ఐటమ్స్ వెరైటీస్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి సార్.
అవునవును,
నా షాప్కి ఒకసారి మీరు విజిట్ చేయి, విజిట్ చేసిన అంటే ఎలాంటి మంచి మంచి ఐటమ్ జాకెట్ వర్క్లో సార్.
వీడియోలో అన్ని వెరైటీస్ చూపించలేం.
దాని రేట్ నేను చెప్పిన అంటే షాక్ అయిపోతుంది. ఓన్లీ 390 రూపాయలు, 39 rupees only, only 309 rupees, only 309 రూపీస్కే మొత్తం వర్క్లో మంచి ఐటమ్ ప్యూర్ క్వాలిటీ తీసుకొచ్చిన.
390, 39, 309. అచ్చా, 309. వా వా వా.
6 పీస్ షర్ట్ ఉంటుంది, ఎలాంటి క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది, షర్ట్ వైజ్గా ఉంటుంది, షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. Super item, super variety. ఎలాంటి ఐటమ్స్ వెరైటీస్ ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయి. ఆదాన్ టెక్స్టైల్లో ఐటమ్ వెరైటీ కావాలంటే మీరు ఒకసారి నా షాప్కి విజిట్ చేయి, ఐటమ్ వెరైటీ చూపిస్తా. వీడియోలో టైం తక్కువ ఉంటుంది, కొన్ని కొన్ని ఐటమ్స్ చూపినా ఒకసారి మీరు నా షాప్కి విజిట్ చేయి చూడండి. Azaan textile second branch shop opening biggest ఉన్నాయి సార్.
అవును
బిగ్గెస్ట్ అంటే మీకు బిగ్గెస్ట్ సేల్ ఉన్నాయి, బిగ్గెస్ట్ ఐటమ్ ఉన్నాయి. నేను ఐటమ్ వెరైటీ కూడా చూపినా, నుంచి తక్కువ నుంచి తక్కువ రేట్కి మంచి మంచి ఐటమ్ చూపినా. ఒక్కసారి మీరు నా షాప్కి విజిట్ చేస్తే అర్థమైపోతుంది. నా షాప్ చాలా పెద్దది ఉన్నాయి, మీకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, వెరైటీస్ కూడా డైలీ కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త ఐటమ్స్ వస్తూనే ఉంటుంది.
అవును.
నా దగ్గర చాలా పాత షాప్ ఉన్నాయి. మీ ఛానల్ పైన ఫస్ట్ టైం వచ్చింది, దానికోసం తక్కువ రేట్కే మంచి మంచి ఐటమ్ చూపినా అండి. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయాలి, లేకపోతే ఆన్లైన్ కావాలంటే స్క్రీన్ పైన ఆన్లైన్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టు, సేమ్ ఐటమ్ పంపిస్తా. వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంటుంది నా దగ్గర. సిఓడి ఆప్షన్ లేదు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు అండి. షాప్కి విజిట్ చేసి ఒక్కసారి కావాలంటే మీకు ఇచ్చిస్తాండి.
Okay,
Thank you for our video. నచ్చిన అంటే కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక మంచి కమెంట్ చేసి చెప్పు, నేను ఎలాంటి ఐటమ్ చూపినండి.
thank you so much.
Thank you.